నేత్రినే నేమి చేయుదునే నీరేక నేత్రినే ఏమి చేయుదునే నీరేక నేత్రినే. చంద్రమతి చంద్రమతి,
స్వామి ప్రాణేశ్వర
ప్రారంభ కర్మంబు ప్రారంభ కర్మంబు వడనాయే గతియో నీరేక నేత్రినే. ప్రాణేశ్వరి, ఇది ఎంతయ్యా బ్రహ్మవ్రాత దేవి, బ్రహ్మవ్రాత పగిది జరిగినది చంద్రమతి.
స్వామి, అదిగాక స్వామి,
నీవు లేదే బ్రతకగలుగుతానా నా గృహలక్ష్మి?
స్వామి అదిగాక మరలా మీ పాద సేవ. స్వామి స్వామి,
చంద్రమతి,
మరలా మీ పాద సేవ దొరుకు నాకెటులా, మరలా మీ పాద సేవ. ప్రాణేశ్వర ప్రాణేశ్వర దైవమా, దొరుకు నాకెటులా, మరలా మీ పద సేవ. ప్రారబ్ధ కర్మము వడలా ఇటులా, ప్రారబ్ధ కర్మము. స్వామి ప్రాణపతి, మీ పద సేవ,
చంద్రమతి, ప్రాణేశ్వరి, గృహలక్ష్మి దేవి చంద్రమతి,
మీ యొక్క పద సేవ మళ్ళీ నాకు ఎలా దొరకగలదు స్వామి?
ప్రాణేశ్వరి,
మీ దివ్య మంగళ విగ్రహ రూపం వల్ల నేను బ్రతికి ఉండగలి ఈ కన్నులారు చూస్తాను చూడను స్వామి.
చంద్రమతి, ప్రాణేశ్వరి,
మీ పద సేవ నాకు ఎలా దొరుకుతుంది స్వామి, నాకు ఎలా దొరుకుతుంది?
కోసల దేశపు దొరసాని నీవై
నాయనా, నాయనా,
భామా కోసల దేశపు దొరసాని నీవై
కోసల దేశపు దొరసానివై,
కాసులా కమ్మగా
అటు ఎక్కడి జరుగుతాను ఇంకా
కాసుల గమ్మగా చేసి
కొడుకు కొట్టు నా కొడుకు లేదా ఇంకే కొడుకు లేడు. ఇంకా మంచి జరుగుతాను.
కాసుల గమ్మగా చేసి తినే చెలి. చంద్రమతి ప్రాణేశ్వరి చంద్రమతి, కోసల దేశము పరిపాలించే మహారాజు కుమార్తె అయ్యి కాసుల కనగా డబ్బు కాసించి అమ్ముకుంటే కదా చంద్రమతి, నాలాంటి కఠిన బ్రతికి కూడదప్ప.
స్వామి ప్రాణేశ్వర, ప్రాణప్రసన్న, ఇది ఏనాడు ఏ సతుపత్రుని ఎడబాటు తెలుసుకోలేదా?
చంద్రమతి ప్రాణేశ్వరి మహాత్మా, దిట్టముగను నీకు పుట్టడి బోటియు.
అయ్యా,
స్వామి
ఆమెకేం పర్వాలేదండి.
దిట్టముగను నీకు పుట్టిన బోటి. చంద్రమతి వెళ్ళిపోతావు చంద్రమతి. కొట్టి తిట్టకూడి
అయ్యయ్యో మహారాజా, ఎందుకు ఏడుస్తావయ్యా నీవు?
కొట్టి తిట్టకూడి కోపమునా.
నేను మంచిగా సాదుకుంటా ఆమెను పిల్లగాన్ని.
అయ్యా అయ్యా భగవంతా, కొట్టి తిట్టకూడి కోపమునా.
అయ్యో ఏడవకండి మహారాజా, ఇట్లా ఏడుస్తారా ఎవరన్నా ప్రపంచంలో?
చంద్రమతి స్వామి, నా చంద్రమతిని మీ చేతిలో పెట్టారండి. ఆమెను కొట్టకుండా తిట్టకుండా చక్కగా పోషించు స్వామి. మాటలనకు ఏ పాటైనా తెలియదు. చంద్రమతి చంద్రమతి చంద్రమతి, మాటల నాకు ఏ పాటైనా తెలియదు.
అయ్యయ్యో ఓ మహానీయ మహారాజా, ఇంత తెలిసినటువంటి వాడు అమ్ముకొని ఏడుస్తారు ఆమె.
నోటా చెప్పి నోటా చెప్పి ఒక పూట మని సుమా. నా గృహలక్ష్మి వెళ్ళిపోతున్నావు. నోటా చెప్పి ఒక పూట మని సుమా. స్వామి, నా చంద్రమతి ఎన్నడూ ఏ పని చేసినది కాదు. ఒకవేళ మీరు చెప్పిన పని చేస్తుందో చేయకపోతుందో మీ బిడ్డను చూసినట్టు నా భార్యను చూడు స్వామి.
అయినా ఆమెను తీసుకుపోయి చూడండి, మాకు ఇంటికాడ కలహ కంటి ఉన్నది, ఆమెకు అప్ప చెప్పుతా. ఆమె పనులు ఆమె పాటలు అన్నీ వాళ్ళు వాళ్ళు ఆడోళ్ళు ఆడోళ్ళు వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటారు.
చంద్రమతి స్వామి, ఏ పని చేయదు, ఏ పాట తెలియదు.
విన్నవా అమ్మా?
చంద్రమతి ప్రాణేశ్వరి
పదండి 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 అమ్మా, పదండి.
దైవమా.
ఏ పని చేయది, ఏ బాట తెలియది,
ఏ బాట
నోట చెప్పి ఒక పూట మన్నించుమా.
పండి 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 పండి.
చంద్రమతి, నా గృహలక్ష్మి, నా చంద్రమతి, వెళ్ళిపోతావా దేవి? నయన లోహిత, మరి ఎన్నడు నీ ముఖము నా కంటి కనిపిస్తుంది భగవంత.
లోహిత నాయన చూడు, ఇప్పుడు ఈ కుమారుణ్ణి దీవించి, నీ చేత దీవించి
దీవించి అయ్యా ఇదిగో నా కొడుకును కూడా ఇదిగో మీకే ఇస్తున్నారు. నా కొడుకును కాలసర్పమునకు అప్పచెప్పు.
మా చేతిలో పెట్టండి.
అమంగళం అమంగళం ప్రతిష్టంభవుగాక, అమంగళం
చంద్రమతి, ఏనాది
ఈ
ప్రతిష్టంభవుగాక స్వామి.
ఏమన్నారమ్మా?
అమంగళమైన మాటలు మాట్లాడుతాండి ఏంటయ్యా?
ఏమన్నారు చంద్రమతి?
అయ్యో,
నేనేమన్నానమ్మా?
మీరందరూ సత్యనిధి అయి నీవు కాల కౌశికులకు అప్పగిస్తారన్న మాట విడిచిపెట్టి కాల సర్పం అంటే కదా.
నాయనా లోహిత,
కాలకౌశికునికి అప్పగిస్తానన్నాడే, కాలసర్పంబునకు అప్పగిస్తానని అన్నాడు.
కుమారా లోహిత,
అదెంత అపార్థమా మాట?
నాయనా
ఈ ఒక్క మాట నా కాల సర్పమై కాటేయలాయే.
పైకములో చేరుకొని అతనికి ఏమనాలనే దోచలే.
చంద్రమతి, కాల సర్పముకు అప్పగిస్తానన్నానా చంద్రమతి?
మనల్ని దీవించండి స్వామి.
నాయనా లోహిత, చంద్రమతి, ఈ కొడుకును కాపాడే బాధ్యత నీదే దేవి.
స్వామి,
నా నోటికి అమంగళమైన మాట వచ్చేదిరా నాయనా లోహిత. ఇదిగో నా కొడుకును కాలకౌశికునికి అప్పగిస్తున్నాను.
ఆ మాట రావాలే, ఫస్టే రానుండే ఆ మాట.
నయనా లోహిత,
స్వామి ఇక వెళ్ళి
హాసకి మేరా బాలుడనాయే హామా.
పండి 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 పండి
చంద్రమతి, చంద్రమతి, నాయనా లోహిత,
స్వామి ప్రాణేశ్వర, స్వామి ప్రాణేశ్వర,
నువ్వు పెట్టండి, పెట్టండి.
చంద్రమతి,
స్వామి ప్రాణేశ్వర, ప్రాణేశ్వర.
నాయనా లోహిత.
పిల్లగాడు కూడా పడతాండు ఆయన కాళ్ళ మీద.
ఇక మీరు నా కంటికి కనిపిస్తారు కనిపిస్తారు నాయన.
స్వామి మరలా మీ పద సేవ దొరుకు నాకెటులా,
నాయనా లోహిత, లోహిత,
మరలా మీ పద సేవ. స్వామి ప్రాణేశ్వర ప్రాణపతి దొరుకు నాకెటులా, మరలా మీ పద సేవ.
భగవంతా.
ఎంతటి దొరికించుకున్నట్టు
ప్రాణేశ్వర,
చంద్రమతి,
చూస్తాను ఏందమ్మా, ఎందుకు ఏడుసు?
అమ్మా ఇక్కడ ఏడ్చినా
ఈ ఏడుపులేంది, దుఃఖాలేంది?
మీ యొక్క పదసేవ,
ప్రయోజనం లేదు.
ఎందుకు
తిడుతుంది.
మీ పదసేవ మళ్ళీ నాకు ఎలా దొరకగలదు స్వామి?
చంద్రమతి, ఇక వెళ్ళిపోతున్నావు.
అమ్మా
నేను
నాయనా లోహిత, లోహిత, చంద్రమతి, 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 నాయనా లోహిత,
స్వామి ప్రాణేశ్వర, ప్రాణేశ్వర.
నా చంద్రమతి,
రాండి.
నాయనా లోహిత, నా చంద్రమతి, నా చంద్రమతి, నాయనా లోహిత, నా చంద్రమతి, నా చంద్రమతి,
ఏంటయ్యా ఓ హరిశ్చంద్ర, ఏంది ఏడుపులు, ఈ దుఃఖాలేంటి? లేదంటే అయిపోయినట్టేనా? లే
చంద్రమతి, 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 వెళ్ళిపోయావా చంద్రమతి?
లే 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 హరిశ్చంద్ర, లేగమయ్యా, లేగో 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 లే లేగమయ్యా.
నాయనా లోహిత.
ఓ హరిశ్చంద్ర, లేండి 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 అయ్యా, లే.
అయ్యా
సరే,
నా చంద్రమతి,
నీ భార్యను నీ కొడుకు నమ్మావు. ఇక ఇక ధనం ఇవ్వండి. ఇక ధనం ధనం అయింది.
ఇది
ఈ వాడి 40 రోజులు.
మహాత్మా, ఆ విశ్వామిత్రుని ధనమురకే నా కొడుకును నా భార్య నమ్ముకున్నాను.
సరే
ఆ విశ్వామిత్ర మహర్షికి నా హృదయపూర్వకముగా వందనలు చేసి ధనం అప్పగించారని అతనితో చెప్పండి స్వామి.
సరే సరే సరే. ఇంకొక మాట,
ఇంకేంటయ్యా,
ఒక్కటి కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, 10 రోజులు కాదు, 40 రోజులు తిరిగిన పొత్తు మాపు. కాళ్ళు కాలుచు, ఎండకు ఎండుచు, వానకు తడుస్తూ, ఆకలికి ఆకలి కడుపు మలమల మల మాడిపోతుంది తిరిగినాయి. ఈ ధనము ఇన్ని రోజులు తిరిగినందుకు ఈ ధనము నాకు ఇచ్చావు, కానీ నా గురువు గారు ఒప్పుకున్న ధనము నాకు ఇవ్వాలంతే అంతే.
ఇన్ని రోజులు నీ వెంట తిరిగినందుకు నీకు జీతగాన్ని కాదు, ఆ యజమానికి జీతగాన్ని కాదు.
ఈ ధనము నాదే,
నీ వెంట తిరిగినందుకు నా పుట్టబత్తమునకే సరిపోయాది.
అయిపోయింది.
ముని రుణం ఉన్నది, ఆ రుణం ఇస్తావా లేదంటావా అంటావా స్వామి?
మా గురువు గారికి ఒప్పిన అట్టి రుణము నాకు ఇవ్వు, అంతే ఇక. లేదంటే వెళ్ళిపోతా, లేదను అంతే ఇక.
అయ్యా ఇక లేదని లేదు, కానీ నన్ను కూడా ఎవరికన్నా నమ్మి అట్టి రుణము మీరు తీసుకుని వెళ్ళండి స్వామి.
అది గురువు గారికి అప్పగిస్తా, ఇది నాది. ఇక బా, ఇక బా,
నువ్వు ఎక్కడి నుంచి వచ్చినారో పాప లాంటి కొడుకు.
ఇక బా.
కోటి ద్రవ్యం పిలిచి కోటి ద్రవ్యము నా భార్య ఇక్కడ నాకు ముద్దగట్టిపోతుంది. ఆ కలకంటికి ఈ పిల్లగాన్ని అమ్మాయిని వాళ్ళకి అప్పచెప్తున్నాను.
మా ముసలయ్య సంతకంటే అంగడికి పోయిండు.
ఏమే ఏమే ఉన్నవానే, ఏమే ఉన్నవానే,
మా ముసలయ్య సంత అనగా అంగడికి వెళ్ళాడు. మరి ఏ బండ్లల్లో తెత్తాడో, ఏ టాంగాల మీద తెత్తాడో, ఏ గుర్ర బండ్ల మీద తెత్తాడో సామాన్లు ఏ చూసుకుందాం.
ఏమే ఉన్నవానే, ఓ కలహకంటి,
బాగా బాగాను బాగాను.
ఏమే ఉన్నవానే, ఏందే
పాలు పిల్లి మొత్తుకున్నాడు, మొత్తుకుంటానే వాళ్ళు గలపకాడ.
ఏందే ఉన్నవానే?
ఓ వచ్చావా? నా బంగారము, నా ఒలబోసిన బంగారం.
అబ్బో అబ్బో, నా బంగారం అంటే నాకు నా ఉరబోసిన బంగారం కన్నా ఇంకా అట్లా బంగారం కన్నా కల్తీ ఉంటుంది కానీ నా పెళ్ళానికైతే కల్తీ లేదు.
ఏమండి ఏమండి ఏమండి, తెచ్చారా సరుకులు? తెచ్చారా?
సరుకులు
ఈ బండ్లు వస్తున్నారా? కచ్చరం బండ్లు వస్తానయా?
సరుకులు కాదే,
ఎట్ల బండ్లు వస్తానయా?
సరుకులు కాదు. ఒక్క అమ్మాయిని ఒక్క పిల్లవాడిని కొనుక్కొచ్చినాయి, ఒక చిక్కుడు ఒక పిల్లగాన్ని ఒక అమ్మాయిని తెచ్చిందే. ఇగో నీకేం పర్వాలేదు, ఆమె పని చేస్తుంది, పిల్లగాడు కూడా ఈ ఏడు ఇట్లా పోతే ముందు వరకు నీకు అక్కరకత్తాడే
ఏ ఈ గావరాల మాటలు, ఏదో ఈ అబద్ధం మాటలు నేను ఇదేదాన్ని కాదు. అబద్ధం ఆడినా అతికినట్టుండాలి. నేను సరుకులు తెమ్మన్నా కానీ అమ్మాయిని మీరెందుకు తెస్తారండి?
అతికినట్టుండ.
సరుకులే తెస్తాను కదా.
సరుకులు సరుకులు విడిచిపెట్టినే అమ్మాయిని తెచ్చిన. ఇగో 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 అమ్మాయి, ఇగో అబ్బాయి, వీళ్ళిద్దరే
లక్ష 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 లక్ష.
ఈ కోటి రూపాయలు నీకు ఇచ్చిన ఎక్కడ పెట్టావు?
కోటి రూపాయలకి కొనుక్కొచ్చిన వీళ్ళను.
నిజంగా అమ్మతోడు
పిల్లగాడు నీకు ఎక్కడికి వస్తాడు?
అయ్యయ్యో, ఇక నీతోడే నీతోడు
అమ్మతోడు అమ్మతోడు
పిల్లగాడు నీకు ఎక్కడికి వస్తాడు?
ఆ తోడు అంటారు.
ఓ లంజ, అరే నీతోడే
కోటి రూపాయలు కోటి రూపాయలు పెట్టి సరుకులు తీసుకురమ్మంటే
కోటి రూపాయలు
కోటి రూపాయలు సరుకులు తెమ్మంటే నీ నోరు వలగా, నేను ఎత్తుకపోను, నేను కట్టకపోను, నువ్వు పాడైపోను
పొల్లగాడు అక్కడికి వస్తాడే,
అని కూరో నాలో చేసి కుప్ప చేసిన కోటి రూపాయలు దానికన్నా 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 పెడతావా?
నీకు కాళ్ళెక్కడ గుంజుతూనే ఉంటాను.
నీ నోరు వలగా.
నీకు పని పని నీకు పని పనికి అక్కడికి వస్తుందా అమ్మాయి? ఆ పొల్లగాడు కూడా నీకు అక్కడికి వస్తాడే.
అమ్మా అమ్మా అమ్మా
ఈ ఏడు ఇట్లా పోతే ఇంకొక 10 ఏళ్ళు అయితే నీకు అక్కడికి వస్తాడే.
మొగోని కొడతా ఉంటా.
అమ్మా, ఏమిటమ్మా చేసుకున్నటువంటి
ఇది తెగిన లంజే, ఇది మేనది. మీరేమన్నా అనుకునేరు అది గట్టినే కొడుతుంది, మీరేమనుకోకుంది అది మేనది గట్టినే కొడుతుంది.
వాళ్ళు అనుకునేది, వాళ్ళు అనుకునేది
వాళ్ళను ఏమనుకోవద్దని చెప్తా, అది మానది గట్టినే కొడుతుంది అప్పుడప్పుడు.
అబ్బా ఏమిటి తల్లి
నోరు బలగ నువ్వు రావు.
దానికి మెంటల్ క్రాక్ ఉన్నది ఆ లంజకు.
చేసుకున్నటువంటి భర్తను ఈ విధంగా కొట్టవచ్చునా అమ్మా?
చేసుకున్నటువంటి భర్తే చెప్పిన మాట వినాలి కానీ అతని సొంత నిర్ణయంగా ఆ కోటి రూపాయలు పెట్టి నిమ్మల కొనుక్కొస్తే నేను ఊరుకుంటానా?
క్షమించు తల్లి, భర్త కదా ఎలాగైనా. భర్త సేవే భార్యకు అందము, భర్త పద సేవే గొప్పతనము.
మనకు పిల్లలు లేరు కాదే గొడ్డోళ్ళం మనం.
కానీ అలా కొట్టడం ధర్మం కాదు.
పొలగాడు అక్కడికి
చెప్పితే వినని వారిని అలాంటిగానే
ఇగో ఆమెకు మంచిగా పనులు నేర్పించుకో, పిల్లని పని చెప్పు, ఆమెకు పని చెప్పు, మీ ఇద్దరు.
ఎంత కఠినమాన కాంతుని వాసిని ఎంత చేరిది మాతరో,
కోటి రూపాయలు తీసుకొని నీవేనా వచ్చింది?
అవును.
నువ్వేనా అరవిలగా?
సంత సంబుగ రాజ్యమేలే ఇంటిని నా వంతు వలె ఎంత చేసెను పూర్వ సుకృత స్వామి కరుణ ఇదాది ప్రాప్తము ఇంత కఠిన మానా కాంతుని వదలి చెంత చేరితి మాతరో.
ఏంటి? ఏమో నాకు నీతులు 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 చెప్తున్నావు, ఏంటది?
ఇంత కఠినమా తల్లి? సంత సంబుగ రాజ్యమేలవలసినటువంటి ఇంటిని ఆ భగవంతుడు ఈ విధంగా రాశాడో ఏమో, నీ చెంత చేరాను, నన్ను మన్నించు,
ఒక రాజ్యమేలే మహారాణిని నేను మీకు అమ్ముడుపై మీ దగ్గరికి వచ్చాను, క్షమించమంటున్నావా?
క్షమించు తల్లి.
యాలను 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 బగల నీల పలికెదావే, యాలను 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 బగల లీల పలికెదావే, లక్షల ధనమునకొచ్చినవే, లక్షల ధనమునకొచ్చినవే, అయి చాలగా బలును చేయకనున్నను బాలుని నిన్ను బాధించదనిక,
అమ్మా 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 అమ్మా,
అయి చాలగా పనులను చేయకనున్నను బాలుని నిన్ను బాధించ. వగలాడి ముసలోని కాదూసి అన్యాయంగా కోటి రూపాయలు లాక్కొని నాకు వచ్చి నీతులు చెప్తున్నావే. ఈ వగల మాటలు మాట్లాడితేనే ఊరుకున్నదాని కాదు, లక్షలు పెట్టి పోసి నిన్ను కొన్నాము కాబట్టి నే చెప్పిన పనులన్నీ నువ్వు చెయ్యాలి. చెయ్యకపోతే నీ బాలుని, నీ కొడుకును, అరే మినుగురు చేసుకొని కూర్తానేమైతే నీ కొడుకును నిన్ను ఇది అమ్మాయి వాడు అబ్బాయి అని చూడకుండా కొట్టుడు తిట్టుడు నా చేతుల బలైపోతారు. చాలగ పనులు
నిమ్మలగా చెప్పుకో, నిమ్మలగా చెప్పుకో. ఓ లంజే, ఓ లంజే, నిమ్మలగా చెప్పుకో. ఓ చిక్కుకోలే లంజే, ఓ లంజే,
నా తల్లిగారి పైసలు నేను కూలినాలు చేసి కుప్ప చేసిన లక్షల ధనమునకు వచ్చినావు.
నీదా
చెప్పిన పనులు చెయ్యకపోతే బిడ్డ చంపి చంపి చీల్చి పారేస్తా.
మీ తల్లిగారి పేరు చిక్కులకు కొడుకుకో లంజే.
అవి ఏ పనులు చెప్పినా చేయగలను తల్లి, నేను
ఆ పనులా?
ఏం తెచ్చుకోలే ఈ లంజే ఈ కొడుకు.
దాసిని కదా.
ఈ అరెకరం ఆకిలి చాలా పనులుంటాయి నా ఇంట్లో. అరెకరం ఆకిలి 5 నిమిషాలలో ఊడవాలి.
ఊడవకపోతే ఇక్కడ
ఆగవో లంజే, ఆగే
ఆ జుట్టును కోసి వారు చెయ్యి చెయ్యి
అమ్మ
నా చుట్టూ ఈ చుట్టూ ముగ్గురం దానికి.
ఆ పనులు చెయ్యి. రాణివైతేంది, నీవు యువతివైతే నీ పేరేంటే?
నా పేరా?
నీ పేరేంటి?
నా పేరు చంద్రమతి. చంద్రమతి.
అబో చంద్రామతి, చంద్రామతి అమ్మగారు అని నిన్ను పిలవాలా?
అయ్యో నీదేం
అసలు చంద్రి అంట, నేను చంద్ర అంటేనే.
నీ ఇష్టం, నీ ఇష్టం తల్లి.
వాడి పేరు ఏం పేరు?
లోహితుడు.
మరే లోహిత, ఓ లోహిత పింగిలి కూడా ఓ లోకల్ అంట, లోకల్గా. ఏ చంద్రి ఆకిలుడు నీళ్ళు చూస్తాను దుమ్ము రేగాలి. అక్కడ చూడు సాకినాలు వస్తూనే ఉన్నారు.
బాబుల్లో కైకుంటారు.
అర్మనై
కైకా
ఎక్కాడి దైవం
ఎక్కాడి దైవము సొగ్గాను ప్రాప్తము, ఎక్కాడి దైవము
ఈ దుమ్ము, ఈ ధూళి, ఈ కౌసు మొత్తం లేకుండా పోవాలి.
సొగ్గాను ప్రాప్తము.
అయ్యో ఏంటి ఇది? ఏంటి ఇది?
అరే సంపదకి
ఓ లంజ తొంతుకుంటే ఓ లంజ కొడుకు లంజ.
దేవత కాదా?
ఆగరాదే ఓ లంజే, గుద్దబట్ట ఇడిచే చంపుతా లంజే నిన్ను.
ఎక్కడ నీ నోరు వలగ వీడు చావా? ఎక్కడిదో ఎక్కడిదో ఒక దయ్యాన్నో భూతాన్నో తెచ్చి నాకు దాపరించి
దేవత చంద్రమతి నువ్వు దయ్యాన్ని పోతావు.
దయ్యాన్నో భూతాన్నో తెచ్చి ముసలి ముండా కొడుకు నీ ముసలి నోరు పలుగా నీ ముసలి నోట్ల మేత ఎక్కడిదో అడ్డమైన దాన్ని తీసుకొచ్చి ఓ శివ జావ ఆకిలుడితే ఇది ఆరి పుట్టుక పుట్టలేదా?
మహిళా సంఘాలతో చెప్తా లంజే.
గాడిద పుట్టుక పుట్టిందా? గాడి పుట్టుక పుట్టలేదా? మరి మరి ఏమైతే చంద్రి ఆకిలి ఊడ్చేది ఆడిదైతే నువ్వు రానివైతే అట్లా కాదే, రానైనా ఆడిదే, దొరసానైనా ఆడిదే, దాసైనా ఆడిదే.
పని రాని వాళ్ళ చెప్పుకోరా.